ఈ నెల అంటే జులై 24వ తారీఖున మనకు ఆషాఢ అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్య చాలా చాలా పవర్ఫుల్. ఈ రోజున మీరు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి ఈ కలబంద మొక్క పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపదను మీ సొంతం చేస్తుంది. కలబంద మొక్క అంటేనే కలుసుబాటు మొక్క, అదృష్టపు మొక్క, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మొక్క. ఇప్పుడు చాలామంది కూడా కలబంద మొక్కని ఇళ్లల్లో పెంచుకుంటూ ఉంటున్నారు దాని యొక్క విశిష్టతను తెలుసుకొని. అలాంటి కలబంద మొక్కతో ఈ పరిహారం అనేది మీకు ఈ అమావాస్య రోజున చక్కగా సిద్ధిస్తుందన్నమాట. గురువారంతో కూడా ఏర్పడింది అంటే చాలా శక్తివంతమైనటువంటి రోజు. గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అంటే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజుగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ శుక్రవారం కన్నా కూడా గురువారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. ఆ రోజుతో అమావాస్య రావటం అనేది చాలా విశిష్టత అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ అమావాస్యను ఆషాఢ అమావాస్య ఎందుకంటారంటే మనకు ఆషాఢ మాసంలో వస్తుంది కాబట్టి. అంటే 24వ తేదీన మనకు అమావాస్య వస్తుంది. 25వ తేదీ నుంచి మరుసటి రోజు నుంచి ఏంటంటే శ్రావణ మాసం అనేది మొదలవుతుందన్నమాట. కాబట్టి ఈ అమావాస్యకు మనకు ఎటు చూసుకున్నా కూడా అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువ అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగిందనమాట. కాబట్టి చక్కగా ఈ రోజున కలబంద మొక్క పరిహారం ఏంటంటే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యలు, అలాగే మీకున్నటువంటి ఏదన్నా బయటికి చెప్పుకునే సమస్యలు కొన్ని ఉంటాయి, కొన్ని చెప్పుకోలేకుండా అల్లాడిపోతూ ఉంటాము. కొంతమంది మనుషులు సృష్టించేటటువంటి సమస్యలు ఇలాంటివి చాలా రకాలుగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవటానికి ఈ పరిహారం అనేది బాగా సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ ఆషాఢ అమావాస్య రోజున మీరు లక్ష్మీదేవికి పూజ గనక చేసినట్లయితే రెట్టింపు పుణ్య ఫలితం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అంటే మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేయండి, దీపం వెలిగించండి. ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యంగా సమర్పించి మీరు చక్కగా దీపారాధన చేసుకోండి. దానితో పాటుగా ఈ కలబంద మొక్క పరిహారం కూడా చేసుకోండి. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేయాల్సి ఉంటుంది. అలా చేయటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. ఆషాఢ అమావాస్య కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు అందరూ కూడా తలస్నానం చేయాలి. అలా తలస్నానం చేయకపోతే దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. ఇంకా ఈ రోజున గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము ఇలాంటివి చేయకూడదు. తిట్లు శాపనార్థాలు పెట్టుకోకూడదు. ఈ రోజున కోపాన్ని, ఆవేశాన్ని చాలా వరకు కూడా అదుపులో ఉంచుకోగలిగితే మీకు చాలా మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజున మధ్యాహ్నం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో నిద్రించకూడదు, మాంసాహారం అనేది తినకూడదు. అలాగే ఏదన్నా దూర ప్రయాణాలు ఉన్నా కూడా మీరు అంటే మరీ తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప ప్రయాణాలు అనేవి కూడా అంతగా కలిసి రావని చెప్పుకోవచ్చు అనమాట.
ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ రోజున బియ్యము, చీపురు, నూనె, చింతపండు ఇలాంటివి కొన్ని కొన్ని వస్తువులు అనేవి ఇంటికి తీసుకొచ్చుకోకుండా ఉంటే మంచిదన్నమాట. అలాగే ఈ రోజున అమావాస్య కాబట్టి బయటికి ఏదన్నా పని మీద వెళ్ళొచ్చినా కూడా ఇంటి లోపలికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ఈ నియమాలు తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే మనం డబ్బు విషయంలో ఏంటంటే పొదుపు చేయాలని చెప్పేసి చాలామంది కూడా అనుకుంటూ ఉంటాం, కానీ అది జరగదనమాట. కాబట్టి అలా పొదుపు పరంగా మనం అనుకున్న లక్ష్యాన్ని చేరటానికి కూడా ఈ పరిహారం బాగా సిద్ధిస్తుంది. కలబంద మొక్కను ఏంటంటే మనకు వెనకటి రోజుల్లో పెద్దగా కనిపించేవి కాదు, అంటే ఎక్కడన్నా ఒక ఇళ్లల్లోనే కనిపిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు కలబంద మొక్క విశిష్టత తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఇళ్లల్లో కుండీల్లో పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఎక్కువగా ప్లేస్ ఉంటే మీరు నేలలోనైనా పెంచుకోవచ్చు, కానీ నేలలో కన్నా కూడా మనకు కుండీలో పెంచుకోవటం అనేది బాగా మంచిదన్నమాట. అంటే కలబంద మొక్కని దిష్టి మొక్కగా కూడా అంటే చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అంటే ఏంటి, ముళ్ళు ఉంటాయి కదా, అలా ఉంటాయి కాబట్టి దిష్టి మొక్కగా ఇంట్లో పెంచుకోకూడదేమో అట్లా అనుకొని కొంతమంది పెంచుకునేవాళ్ళు కాదు గతంలో తెలియక. కానీ ఇప్పుడు కలబంద మొక్క యొక్క గొప్పతనం తెలిసిన తర్వాత అంటే మనకు కలబంద మొక్క అదృష్టాన్ని తీసుకొచ్చే మొక్కగా చెప్పుకోవచ్చు అనమాట. ఆ విశిష్టత తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఇళ్లల్లో లోపల వైపు కూడా పెంచుకుంటున్నారనమాట. అంటే ఈ కలబంద మొక్కను మీరు ఎక్కడ ఏ దిశలోనైనా పెంచుకోవచ్చు, ఇంటి లోపలైనా ఇంటి బయటైనా ఎక్కడైనా పెంచుకోవచ్చు. ఎక్కడ పెంచుకున్నా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఇంకా మీకు కుదిరితే ఇంటి లోపల పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఏ దిక్కులోనైనా పెంచుకోవచ్చు, ఏ దిక్కులో పెంచుకున్నా కూడా బాగా కలిసి వస్తుంది. కలబంద మొక్క గుబురుగా గనక పెరిగితే మీరు పెంచుకునేటప్పుడు ఆ మొక్క అంటే పెరిగే దిశను బట్టి కూడా మనం సంపాదనను అంచనా వేసుకోవచ్చు అనమాట. కలబంద మొక్క గుబురుగా పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా కలబంద మొక్క మనకి ఎండిపోకూడదు. ఎండిపోతే ఏంటంటే మనకేదో సమస్యలు రాబోతున్నాయి, డబ్బుకు సంబంధించి అవ్వచ్చు, ఇలాంటివి అని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ రోజున ఏంటంటే కలబంద మొక్కకు తప్పనిసరిగా బెల్లంతో కలిపినటువంటి నీటిని పోయండి. అలా పోయటం వలన ఏదన్నా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి, మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. బెల్లపు నీళ్ళు ఏంటంటే మన సంపాదనను పెంచటానికి, మనం ఏదన్నా బంగారాలు ఇలాంటివి కొనుగోలు చేయటానికి ఇలా కలబంద మొక్కకు ఆ నీటిని పోయటం అనేది చాలా మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా దీనితో పాటుగా మనం ఈ పరిహారం కూడా చేసుకుంటే అద్భుతంగా సిద్ధిస్తుంది. చాలామంది కూడా ఏంటంటే డబ్బు పరంగా ఎంత కష్టపడో రేయింబొగుళ్ళు చాకిరి చేస్తూ ఉంటారండి. చేసినా కూడా మనకి ఆ వచ్చేటటువంటి సంపాదనకు జరిగేటటువంటి ఖర్చులకి ఎలాంటి పొంతన కూడా ఉండదన్నమాట.
వచ్చేది రూపాయి అయితే ఖర్చులేమో 4 ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కసారి అనుకోని పెద్ద పెద్ద ఖర్చులు నెత్తి మీద పడుతూ ఉంటాయి అన్నమాట. అలా నెత్తి మీద పడినప్పుడు ఏంటంటే ఇక తప్పనిసరిగా పరిస్థితుల్లో చేయాల్సి ఉంటుంది. అప్పులు చేసుకొని ఇబ్బంది పడటం జరిగిద్ది. అప్పులు తీసుకోగానే సరిపోదు కదా, వాటికి వడ్డీలు కట్టుకోవటం, చక్ర వడ్డీలని ఇలా చాలా ఇబ్బంది. ఇక అంటే అప్పు అప్పుగానే ఉంటుంది, అసలు మళ్ళీ మనం వడ్డీలు కట్టుకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. అలాగా మనకి కలుసుబాటు అనేది ఉండాలి. అంటే కలుసుబాటు లేని పరిస్థితుల్లోనే ఇలాంటివి వస్తూ ఉంటాయి. చాలామంది అనుకుంటారు రోజు చాకరీ చేస్తేనే మనం సంపాదించగలుగుతామని చెప్పేసి అనుకుంటారు. అది నిజమే, ప్రతిరోజు కూడా చేసుకోవాలి, కాదని అంటల్లా. అయితే మరి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది లేకుండా ఉంటే మనం ఎంత చేసినా కూడా వృధా అయిపోతుందన్నమాట. కలుసుబాటు ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు ఒక రూపాయి కాడ మనకు 2 రూపాయలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కలుసుబాటు లేదు అని అనుకోండి, రావాల్సిన రూపాయి కూడా ఆగిపోతుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే చాలా దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోవాలంటే ఇంట్లో తప్పనిసరిగా అమావాస్య సమయంలో లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యాలి. అంటే అమావాస్య కాబట్టి పూజలు చేయకూడదు, దీపారాధన చేయకూడదు, కనీసం వాకిట్లో ముగ్గు కూడా వేసుకోకూడదని చాలామంది మూఢనమ్మకాలతో అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటు. అమావాస్య రోజు కూడా తప్పకుండా వాకిట్లో ముగ్గు వేసుకోవాలి. చక్కగా ఇంట్లో మనం ఇందాక చెప్పిన నియమాలన్నీ పాటించుకోవాలి. లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించాలి. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజున భూలోకాన ఆ తల్లి సంచరిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఏంటంటే ఇంటి పరంగా వాస్తు దోషాలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఏదన్నా వాకిలి గుమ్మం అటు దిటు మార్చాలి, లేకపోతే కిటికీ మార్చుకోవాలి, తలుపులు మార్చుకోవాలి, వాస్తు సరిగ్గా లేదు, వాస్తు సరిగ్గా లేక ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయి, భార్యాభర్తలకి క్షణం కూడా పడదు, గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే డబ్బు ఎంత వచ్చినా కూడా నిలబడదు, ఈ మన కర్మ ఇంతే, మన రాత ఇంతే, ఈ ఇల్లు అంతే, దరిద్రపిల్లు అని ఇలా చాలామందిని కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అనుకుంటూ ఉంటామన్నమాట. అలాంటి వాస్తు దోషాలను ఏంటంటే సరిచేసుకోవాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. అంటే గుమ్మాలు సరిచేయాలి అవి ఇవి అంటే మరి చాలా వేలల్లో ఖర్చు అవుతుంది. అవి అందరి వల్ల కాదు, సామాన్యుల వల్ల కాదనమాట. అలాంటివన్నీ కూడా ఆ వాస్తు దోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయి మనకు కలిసి రావాలి అని అంటే ఈ మొక్క పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. అంటే ఈ కలబంద మొక్క వాస్తు దోషాలను కూడా సరిచేస్తుందని చెప్పేసి మనకు వాస్తు శాస్త్రంలో చెప్పటం అనేది జరిగిందనమాట. ఇలా డబ్బు పరంగా అన్ని రకాలుగా ఈ కలబంద మొక్క పరిహారం వలన అమావాస్య రోజున ఈ పరిహారం అనేది అద్భుతంగా కలిసి వస్తుంది. ఒక చిన్న కలబంద మొక్కను ఇక్కడ చూపించినట్లుగా పీక్కొచ్చుకోండి. వ్రేళ్లతో సహా ఉండాలి. తర్వాత శుభ్రంగా నీటితో శుభ్రం చేసుకోండి. పసుపు నీటితో కానీ లేదా మామూలు నీటితో కానీ ఆ కలబంద మొక్కను శుభ్రం చేసుకోండి. చేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలా పెట్టేసుకొని మీరు ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి, అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. తర్వాత ఒక రాగి ప్లేట్ తీసుకోండి. రాగి ప్లేట్ని తీసుకొని చక్కగా మీరేం చేస్తారంటే దానికి కూడా కాస్తంత పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఈ కలబంద మొక్కను ఆ ప్లేట్లో పెట్టాలి. పెట్టేసిన తర్వాత చిటికెడంత పసుపు కుంకుమ, అలాగే ఒక్క స్పూన్ ఆవాలు, కొంచెం రాళ్ళ ఉప్పు, అలాగే ఒక చెంబుడు రాగి చెంబుతో నీటిని తీసుకొని ఆ రాగి చెంబుతో నీటిని కూడా చక్కగా ఇక్కడ చూపించినట్టుగా ప్లేట్లో పెట్టేసేసుకోండి. ప్లేట్లో పెట్టేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక్కడ మనకి మొత్తం వచ్చేటప్పటికి 5 వస్తువులు చెప్పుకున్నాం అనమాట. పసుపు కుంకుమలు అనేవి మంగళకరమైనవి, శుభప్రదమైనవి. పసుపు కలుసుబాటుకు, కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది, దిష్టిని తీసేయటానికి. అలాగే ఆవాలు అనేవి పరిహారపరంగా చాలా శక్తివంతమైనవి. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి ఇవి తాంత్రిక పరిహారం లాగా కూడా ఈ ఆవాల పరిహారం అనేది మనకు సిద్ధిస్తుంది. ఆవాలు ఎలాంటి చెడునైనా సరే క్షణాల్లో తీసి పడేస్తాయి అన్నమాట. అంత శక్తివంతమైనవి ఆవాలు, చాలా పవర్ఫుల్ అనమాట. ఇక రాళ్ళ ఉప్పు, ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం, రాక్ సాల్ట్ అంటారు, లక్ష్మీదేవి రూపం. ఉప్పు మనకు సముద్ర గర్భం నుంచి పుడుతుంది కాటాన ఎంతో శక్తి అనేది ఉంటుంది, మనకు అప్పులను తీరుస్తుంది, ఆర్థికంగా మెరుగుపడేటట్లు చేస్తుంది. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా మీరు చక్కగా ఈ ప్లేట్లో ఉంచిన తర్వాత ఇక్కడ చెంబుతో నీటిని కూడా తీసుకున్నాం కదా, రాగి చెంబుతో నీరు ఏంటంటే నారాయణుడిగా చెప్పుకుంటూ ఉంటారు. పంచభూతాల్లో నీరు ఒకటి, నీరు చాలా శక్తివంతమైనవి. మనం ఇట్లా చెంబుతో నీటిని కూడా ఇక్కడ పెడతాం వల్ల ఏంటంటే ఇంట్లో ఏదన్నా నకారాత్మక శక్తులు ఉన్నా కూడా ఈ నీరు అనేవి లాగేస్తాయి అన్నమాట. అంటే ఎవ్వరూ తాకని ఫ్రెష్ నీరు, అంటే స్వచ్ఛమైన నీటిని ఒక చెంబుతో తీసుకొని పెట్టాలన్నమాట. అలా పెట్టేసిన తర్వాత ఇవన్నీ కూడా ఈ ప్లేట్లో పెట్టేసి ప్రతి గది గదిలో కూడా ఈ ప్లేటుని తిప్పాలి. అంటే వంటగది, బెడ్రూము, హాలు, ఇట్లా ప్రతి గది గదిలో కూడా ఈ ప్లేటును మీరు చూపించండి. చూపించేటప్పుడు మీ సంకల్పం చెప్పుకోండి. అంటే ఇంటి పరంగా ఏదన్నా దిష్టి ఉంటే పోవాలనా, లేకపోతే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలనా, బంగారం కొనుక్కోవాలనా, అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోవాలనా, నరుల ఏడుపు ఏదన్నా ఉంటే చెడు కన్ను, చెడు దృష్టి ఇలాంటివన్నీ తొలగిపోవాలనా, వాస్తు దోషాలు పోవాలనా, వివాహం కాకుండా కొంతమందికి ఉంటుంది వాళ్ళకి వివాహం కావాలనా, సంపాదన పరంగా మంచిగా కలిసి రావాలనా, ఇట్లా మీకు ఏదైతే సంకల్పం ఉంటుంది కదా అది చెప్పుకుంటే చక్కగా తిప్పండి. తిప్పిన తర్వాత ఆ ప్లేట్ని ఏంటంటే మీరు హాల్లో పిల్లలకి ఎవరికి అందుబాటులో లేకుండా కాస్త దూరంగా పైకి పెట్టేసేసేయండి. పెట్టేసేసి అలా ఉంచేసేసేయండి. అలాగా అమావాస్య రోజు మొత్తం కూడా ఉంచేసేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఏం చేస్తారంటే ఆ చెంబులో ఉన్నటువంటి నీటిని తీసుకెళ్ళి ఏదైనా చెట్టుకు పోసేసేయండి. మిగిలినవన్నీ కూడా ఏదన్నా పారే నీటిలో పోసేసేయండి. ఈ కలబంద మొక్కతో సహా రాత్రంతా ఉంచటం వలన, మనం తిప్పినప్పుడు కాకుండా మనం ఇంకా రాత్రంతా కూడా ఉంచటం వలన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడునంతటిని కూడా లాగేస్తుందన్నమాట. ఆ దరిద్రం అంతా కూడా మొత్తాన్ని గ్రహించేస్తాయి ఇందులో వేసినటువంటి ప్రతి వస్తువు కూడా కలబంద మొక్కతో సహా. అంటే ఆ చెడునంతటిని గ్రహించి మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, మనం కోరింది కోరినట్లుగా తీరేటట్లుగా చేస్తుందన్నమాట. ఈ పరిహారం చేసే ముందల మీరు ఇవన్నీ సిద్ధం చేసుకున్నటువంటి ప్లేటును కలబంద మొక్కతో సహా మీరు దేవుడు ముందల పెట్టి, అంటే దేవుడి ముందల పెట్టిన తర్వాత కాస్తంత దేవుడికి దండం పెట్టుకొని ఈ సాంబ్రాణి పొగ కూడా వేసి హారతిని కూడా చూపించి తర్వాత ఈ పరిహారం చేసుకోండి. అప్పుడు ఇంకా మీకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. కుదరని పక్షంలో మామూలుగా చేసుకున్న పర్వాలా, కానీ 90% కూడా దేవుడి ముందల పెట్టి దీపదూప అంటే హారతిని కూడా చూపించి సాంబ్రాణి పొగ చూపించి తర్వాత మీరు ఈ పరిహారం చేస్తే మీకు ఇంకా బాగా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. ఇలా చేసి చూడండి, ఇక ఆ ఫలితం అనేది మాటల్లో మనం చెప్పుకునేది కాదనమాట. అంత అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. కటిక పేదవాళ్ళను కూడా కుబేరులుగా మార్చేటటువంటి శక్తి ఈ కలబంద మొక్కకుందండి. కలబంద మొక్క అంటే సామాన్యమైనది కాదు, అది ఒక అదృష్టపు మొక్క. ఇంట్లో ఉన్నటువంటి చెడును దరిద్రాన్ని అంతటిని కూడా తొలగించి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చునేటట్లుగా ఈ పరిహారం అనేది చేస్తుందన్నమాట. మీరు ఆ రోజున కాకపోయినా అంటే మరుసటి రోజు శుక్రవారం కదండి, ఒకవేళ మరుసటి రోజు శుక్రవారం పడేయటానికి కొంతమందికి సెంటిమెంట్గా ఉంటుంది. ఒకవేళ శుక్రవారం పడేయలేకపోయారనుకోండి, మీరు శుక్రవారం కూడా ఈ ప్లేటును అంతే ఉంచేసేసి తర్వాత శనివారం రోజున పడేసుకోండి. అలా చేయటం వల్ల మీకు ఇంకా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అంటే శుక్రవారం కన్నా కూడా శనివారం రోజున ఇంకా ఇంకో రోజు కూడా ఉంచడం వలన మనకు మంచే జరుగుతుంది, దానివల్ల నష్టం అనేది ఏమీ ఉండదన్నమాట. కాబట్టి మనకు శ్రావణ మాసం కూడా మరుసటి రోజు నుంచి మొదలవుతుంది. ఏదన్నా చెడు ఉన్నా కూడా అంతటినీ కూడా ఈ అమావాస్యతో మనకి తీసేసి మనకు మంచిగా శ్రావణ మాసం నుంచి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం ఆడేటట్లుగా ఈ పరిహారం చేస్తుంది. ఎప్పుడైనా చెడు అనేది తొలగిపోయినప్పుడే మనకు మంచి అనేది లోపలికి అడుగు పెడుతుందన్నమాట. అంటే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయినప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఆ తల్లి అడుగు పెడితే ఊరికినే రాదు కదండి, ఒట్టి చేతులతో రాదు కదా. బంధువులే మన ఇంటికి ఒట్టి చేతులతో రారు, అలాంటిది ఆ తల్లి మన ఇంటికి ఒట్టి చేతులతో వస్తుందా? ఖచ్చితంగా మీ కోరికలు తీరుస్తుంది, కోరినంత సంపదను మీ ఇంటికి తీసుకువస్తుందన్నమాట. కాబట్టి చక్కగా సింపుల్గా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.